స్టేషన్ పోయి అలా పెడతా కానీ.
స్టేషన్లోనే చేసుకో, పెద్ద మనుషులలో చేసుకో అని చెప్పిర్రు.
అదే స్టేషన్ పోయి జర అయితే ఆడికి పోయి చెప్తా, మాల్కి పోయి చెప్తా, నీ హోటల్ పడతాయి. అదే స్టేషన్ పోయి జర అయితే ఆడికి పోయి చెప్తా, మాల్కి పోయి చెప్తా, నీ హోటల్ పడతాయి.
కాదు, ఇది ఏంటిది అనుకుంటున్నావు? మాలే ఇది.
మాలే కానీ ఆడికి పోయి స్టేషన్ కాడికి పోతా.
ఆ, పిల్ల తల్లిని తీసుకొని
నేను చెప్తా ఆడికి పోయి. మాకు ఫోన్లు కొడితే అక్కడ అన్ని ఫోన్లు
ఎవరు చేస్తావు నువ్వురా చేస్తాను పెద్ద మనుషులకు.
ఎంత?
ఆయనకి 26 ఏళ్ళు ఉన్నాయి. మీసాలు రాలేదా? బోడమూతి జరంది. పిల్లని తీసుకురాలే, పిల్ల తల్లిని తీసుకొచ్చిండు.
అలా నూకితే లోకల్ బండి పెట్టి నూకుతాడు.
పిల్లని తీసుకురాలే, పిల్ల తల్లిని తీసుకొచ్చిండు.
అలా నూకితే లోకల్ బండి పెట్టి నూకుతాడు.
ఎవరికి?
వానికి. నీకు ఏజ్ ఎంత ఉంది?
26.
26. నీకు పోతుంది అలా నీకు?
మీసాలు బోడమూతి మనోంది.
కాదు కాదు, గుత్తలు నూకుతాడు ఆడ.
అదేంది?
అలా వేస్తే స్టేషన్లో వేస్తే గుత్తలు. నీకు ఏజ్ ఉంటేనే పెళ్లి చేసుకోవాలి, లేకపోతే ఊరుకోవాలి.
ఈయనకేం 26, పిల్లకేం 36. పెద్ద మనిషి అంటే పిల్ల తల్లిని తీసుకొని వచ్చిండు మనోడు అట్లా.